ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టిడిపి క్లీన్ స్వీప్ చేసింది. ఎన్డీఏ అభ్యర్థులుగా ఉన్న టిడిపి అభ్యర్థులు విజయ దుందుభి మోగించారు. పదికి పది స్థానాల్లో విజయాన్ని సాధించారు. నెల్లూరు జిల్లాలోని నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ విజయం సాధించారు. నెల్లూరు సిటీలో వైకాపా అభ్యర్థి ఖలీల్ పై పొంగూరు నారాయణ విజయం సాధించారు. అదేవిధంగా నెల్లూరు రూరల్లో వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిపై టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విజయం సాధించారు. కోవూరులో వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భారీ విజయాన్ని సాధించారు. కావల్లో కని విని ఎరుగని రీతిలో అనేక మంది వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి సపోర్ట్ చేసిన కని విని ఎరుగని రీతిలో కావ్య కృష్ణారెడ్డి విజయం సాధించారు. కందుకూరులో బుర్రా మధుసూదన్ యాదవ్ వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇంటూరు నాగేశ్వరరావు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. టీడీపీ అభ్యర్థి విజయం సాధించారు. ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై కాకర్ల సురేష్ టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. సూళ్లూరుపేటలో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్యపై టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ విజయం సాధించారు. ఆత్మకూరులో వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డిపై ఆనం రామనారాయణ రెడ్డి విజయం సాధించారు. సర్వేపల్లిలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భారీ విజయాన్ని సాధించారు. గూడూరులో మేరిగ మురళీధర్ పై టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ విజయం సాధించారు. వెంకటగిరిలో వెంకటగిరి వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిపై టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ విజయం సాధించారు. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో వైసీపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయి రెడ్డిపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భారీ విజయాన్ని నమోదు చేసుకున్నారు. కని విని ఎరుగని రీతిలో ఈ విజయం సాధించారు. అనేక సర్వేలు బోల్తా పడ్డాయి, జాతీయ సర్వేలు బోల్తా పడ్డాయి, ఆరామస్తా నాగన్న సర్వేలు ఇవంతా బోల్తా పడ్డాయి. కేవలం కేకే సర్వే చెప్పిన విధంగానే ఎగ్జిట్ పోల్స్ లో ఎన్డీఏ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా భారీ విజయాన్ని నమోదు చేసుకున్నారు. సైకిల్ గాలి భారీగా వీచింది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసింది సైకిల్. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పూర్తి రివర్స్ గా మారిపోయాయి. జగన్ కు ఎదురుగా ఫ్యాన్ గాలి తోలినట్టు తెలుస్తుంది. జగన్ చరిష్మా పనిచేయలేదు. స్థానిక నేతలు అవినీతి, అక్రమాలు, రౌడీజాలు, దౌర్జన్యాలు, దొమ్మీలు మాత్రమే ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికల్లో ఓట్ చేసినట్టు ఈ ఫలితాల్లో వెల్లడవుతుంది.